సోనాల మండల కలను నెరవేర్చిన సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం. సోనాల మండల కలను నెరవేర్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, ఆదిలాబాద్ ఇన్ఛార్జి మినిస్టర్ సీతక్కకి, బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్కి, ఆంక్ చైర్మన్ బొడ్డు గంగారెడ్డి ఆధ్వర్యంలో సోనాల మండల కాంగ్రెస్ కమిటీ పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా టీపీసీసీ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ రమేష్ బత్తుల మాట్లాడుతూ, నాడు సోనాల మండలం కోసం ఎనభై రోజులు నిరాహార దీక్ష చేసి ప్రతి ఒక్కరు కొట్లాడి సోనాల మండల గెజిట్ను సాధించారని, సోనాల మండల ప్రజల కోరిక మేరకు కార్యాలయాలు ఏర్పాటుకై కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డి, సీతక్క, ఆడే గజేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఏ ఒక్కరి విజయం కాదని సోనాల మండల ప్రజల విజయమని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో సోనాల పట్టణ అధ్యక్షులు చెట్లపెళ్లి అనిల్, బీసీ సెల్ అసెంబ్లీ అధ్యక్షులు భోజన్న, భాస్కర్ రెడ్డి, గాజుల పోతన్న, కసిరే పోతన్న, మహిళా నాయకురాళ్లు అనిత, రాధా తదితరులు ఉన్నారు.
పదహారేళ్ల పోరన్ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు, పిల్ల జిల్లా ప్రతి ఒక్కరు, ప్రతి కుల సంఘాలు, ప్రతి యూతులు, చుట్టుపక్కల ప్రతి గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చి ఎనభై రోజుల పాటు దీక్ష చేసి కొట్లాడి మన సోనాల మండలం యొక్క గెజిట్ ని సంపాదించుకున్నాం. అయితే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ ఈ ప్రజా ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సోనాల మండలం యొక్క ఆకాంక్షను, కోరికను తెలుసుకొని కంపల్సరీ కార్యాలయాలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో నిన్న గెజిట్ రిలీజ్ చేయడం జరిగింది. వారికి అనుగుణంగా మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, భట్టి గారికి, మా యొక్క ఇన్ఛార్జ్ గజేందర్ అన్న గారికి నేడు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ప్రజాప్రభుత్వం, మండలం ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా అభివృద్ధి ఉంది, అభివృద్ధి కూడా త్వరలో చేసుకుంటాం. మా ఆకాంక్ష నెరవేర్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా సోనాల మండల కమిటీ ద్వారా. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం.